శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్రజలీల ముగింపు. భగవంతునిపై తిరుగుబాటు చేసిన జీవులను బంధించి ఉంచే స్థానమే భౌతిక జగత్తు. అది భగవంతుని మాయాశక్తిచే రచించబడుతుంది. ఆ మాయాశక్తి రెండు రకాలుగా పనిచేస్తూ జీవులను ఈ జగత్తులో ఉంచుతుంది. అయితే జీవులను తిరిగి తన వైపుకు ఆకర్షించే ఉద్దేశంతోనే శ్రీకృష్ణ భగవానుడు ఆయా సమయాల్లో భౌతిక జగత్తులో అవతరిస్తాడు. ఆ విధంగా అవతరించి శిష్టరక్షణ, దుష్టశిక్షణ కార్యాలు చేస్తాడు. ఆ ప్రకారంగా ఆ దేవదేవుడు సత్వగుణయుతులను తన లీలల వైపుకు ఆకర్షిస్తాడు. ఆ లీలలు చేయడానికి భగవంతుడు తనతో పాటు తన పరివారాన్ని కూడా అంతరింపచేస్తాడు. ఇక తన కార్యం పూర్తి కాగానే పరివారాన్ని నిజస్థానానికి పంపివేస్తాడు. కృష్ణస్థు భగవాన్ స్వయం. శ్రీకృష్ణుడు స్వయంగా దేవదేవుడని భాగవతం పలికింది. దంతవక్రుని వధానంతరం శ్రీకృష్ణుడు తన ప్రియమైన వ్రజవాసులందరినీ స్వస్థానానికి పంపివేయడం జరిగింది. ఆ వృత్తాంతాన్ని వివరించేదే ఈ వ్రజలీల ముగింపు కథ. రుక్మిణీ హరణ సమయంలో శ్రీకృష్ణుడు పలువురు రాజులను పరాజితులను చేసి విజయాన్ని సాధించాడు. ఆ విధంగా శ్రీకృష్ణునిచే పరాజితులైన రాజుల్లో శాల్వుడు ఒకడు. అతడు శిశుపాలుని మిత్రుడు. పరభవాగ్నిచే తప్తుడైన శాల్వుడు భూమిని యాదవరహితంగా చేస్తానని ప్రతిజ్ఞ పూని శివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. వాడు ప్రతిరోజు కేవలం పిడికెడు ధూళిని భక్షిస్తూ పశుపతిని ప్రసన్నం చేసుకోవడానికి ఉగ్రమైన తపస్సు ఆచరించాడు. ఏడాది కాలం జరిగిన ఆ తపస్సుకు శివుడు ప్రత్యక్షమై వరము కోరుకోమని అడిగాడు. అప్పుడు శాల్వుడు ఒక దివ్యమైన విమానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. అది దేవతలకు, మానవులకు, గంధర్వులకు, పన్నాగాలకు, రాక్షసులకు అభేద్యమైందిగా ఉండాలని, కోరిన చోటుకు ప్రయాణించగలగాలని, వృష్టివాసుల వంశస్థులకు అది భీకరమైనదిగా కావాలని అతడు కోరుకున్నాడు. అట్లేకు కాక అని శివుడు దీవించాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు మయదానవుడు సౌభమనే ఎగిరే పురాన్ని నిర్మించి శాల్వునకిచ్చాడు. శివప్రసాదితమైన సౌభముని ఎక్కి శాల్వుడు ద్వారక చెంతకొచ్చాడు. అతనితో పాటు పెద్ద సైన్యం వచ్చి ద్వారకను ముట్టడించింది. సౌభము నుండి శాల్వుడు రాళ్ళు, వృక్షాలు, సర్పాలు శిలావృష్టి కురిపించి ప్రచండ గాలిని సృష్టించాడు. దానితో ద్వారకాపురం కలవరపడింది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్వారకలో లేడు. పాండవులతో కలిసి ఇంద్రప్రస్థపురంలో ఉన్నాడు. అందుకే ప్రద్యుమ్నుడు రథాన్ని ఎక్కి శాల్వుని ఎదుర్కోవడానికి వచ్చాడు. అతనితో పాటు సాత్యకి, చారుదేష్ణుడు, సాంబుడు, అక్రూరాది యదువీరులు చతురంగ బలాలతో వచ్చారు. అప్పుడు శాలవసేనకు యదుసేనకు భీకరమైన యుద్ధం జరిగింది. అవి దేవ దానవ సంగ్రామాన్ని గుర్తు చేసింది.
అప్పుడు ప్రద్యుమ్నుడు దివ్యాస్త్రాలను సంధించి వదిలి శాల్వ మాయను పటాపంచలు చేశాడు. ఆ యదుకుమారుడు 25 బాణాలతో శాల్వుని సేనానిని, 100 బాణాలతో నేరుగా శాల్వుని కొట్టాడు. తర్వాత ఒక్కొక్క బాణంతో ఒక్కొక్క సైనికుడిని, 10 బాణాలతో శాల్వుని రథసారథును, 3 బాణాలతో అశ్వాది వాహనాల్ని కొట్టాడు. అతని పరాక్రమాన్ని చూసి ఇరు పక్షాల్లోని సైనికులు ఎంతో ప్రశంసించారు. మయదానవ నిర్మితమైన సౌభ విమానం నానా రూపాల్లో కనపడుతూ మరుక్షణంలో ఒకే ఒక్క రూపంలో కనపడుతూ మరొక్క క్షణంలో అదృశ్యమవుతూ కలవరాన్ని సృష్టించింది. అది అసలు ఎక్కడుందో ఎవరు కనిపెట్టలేకపోయారు. అది ఒకప్పుడు పర్వతంపై, మరొకప్పుడు ఆకాశంలో, మరొకప్పుడు నీళ్లపై కనిపించింది. ఆ విధంగా అది ఎక్కడ కనపడితే అక్కడ యాదవులు బాణాలు కురిపించసాగారు. భీకరమైన ఆ బాణాల తాకిడికి తన సైన్యము సౌభము పీడింపబడడం చూసి శాల్వుడు ఓర్వలేకపోయాడు. యదువీరులు విసిరే బాణాలు ఎంత తీవ్రంగానూ ప్రాణాంతకంగానూ ఉన్నాయంటే వాటిని ఓర్చుకోవడం శత్రువులకు అసాధ్యమైంది. శాల్వుని సేన తమపై బాణాలు విడుస్తున్నప్పటికీ యాదవులు ఏమాత్రం చెలించక తమ తమ స్థానాల్లో నిలిచి యుద్ధం చేయసాగారు. ఈ విధంగా యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతున్న సమయంలోనే శాల్వుని మంత్రి అయిన ద్యుమానుడు వేగంగా వచ్చి నల్లని లోహ నిర్మిత గదతో ప్రద్యుమ్ని తీవ్రంగా కొట్టాడు. ఆ గదాప్రహారము ఎంత తీవ్రంగా ఉన్నదంటే సామాన్య వ్యక్తి అయితే వాడి వక్షస్థలం తొత్తినులై ఉండేది. కానీ ప్రద్యుమ్నుడు ఆ గదాఘాతాన్ని ఓర్చుకున్నాడు. కానీ సమయానికి అతను స్పృహ తప్పి పడిపోయాడు. అతడు రథంలో ఒరిగిపోవడం చూసి రథసారథి రథాన్ని యుద్ధరంగానికి దూరంగా తీసుకుపోయాడు. మరికొన్ని క్షణాలలోనే ప్రద్యుమ్నునికి స్పృహ వచ్చింది. సారథి తనను యుద్ధరంగానికి దూరంగా తీసుకుని వచ్చాడని అతనికి వెంటనే అర్థమైంది. అది అతనికి ఎంతో అవమానకరంగా అనిపించింది. తన సారథి చేసిన కార్యం అతనికి నచ్చలేదు. అందుకే సారథిని నిందిస్తూ అతను పలకసాగాడు. యదువంశంలో నేను తప్ప వేరెవ్వడూ యుద్ధరంగాన్ని త్యజించినట్టుగా వినలేదు. ఈ విధంగా నీవు నన్ను యుద్ధరంగం బయటకు తీసుకుని రావడం నిజంగా నిందనీయమే. నీ కారణంగా నా యశస్సు నేడు కళంకితమైంది. ఇప్పుడు నేను నగరికి వెళ్ళి రామకృష్ణులకు ఈ వార్తను ఏ విధంగా చెప్పాలి? వారితో ఏమని మాట్లాడాలి? స్త్రీజనం నన్ను అవమానించరా? నన్ను గేలి చెయ్యరా? అప్పుడు సారథి తన కర్తవ్యాన్ని ప్రద్యుమ్నునికి తెలియజేస్తూ, రథికుడు ఆపదలో ఉన్నప్పుడు అతన్ని రక్షించడం సారథి ధర్మం. అదేవిధంగా సారథిని రక్షించడం రథికుని ధర్మం. శత్రువు గదచే మూర్చిపోయావు కాబట్టి నిన్ను రణరంగానికి దూరంగా తెచ్చాను అని సంచైషి చెప్పాడు. అప్పుడు ప్రద్యుమ్నుడు కొన్ని నీళ్లు తాగి సేద తీరి మళ్లీ యుద్ధోన్ముఖుడయ్యాడు. అప్పుడు సారథి అతను మళ్లీ యుద్ధరంగానికి తీసుకొని పోయాడు.
తాను యుద్ధరంగంలో లేని సమయంలో తన సేనను చెండాడుతున్నట్టి జుమానుని ప్రద్యుమ్నుడు తిరిగి నిలువరింపచేశాడు. 4 బాణాలతో జుమానుని అశ్వాలను, ఒక బాణంతో అతని సారథిని, మరి 2 బాణాలతో జుమానుని ధనస్సును, రథధ్వజాన్ని, చివరి బాణంతో తన శిరమును కొట్టాడు. ఇంతలో గదుడు, సాత్యకి, సాంబాదులు సాల్వుని సేనను వధించడం మొదలుపెట్టారు. సౌభములో ఉన్న సైనికుల తలలు తెగి సముద్రంలో పడసాగాయి. ఈ విధంగా సాల్వునికి యాదవులకి మధ్య 27 దివారాత్రాలు యుద్ధం జరిగింది. ఇంతలో శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థ నుంచి ద్వారకకి తిరిగి వచ్చాడు. ద్వారకా ప్రజలు భీతులై ఉండడం, సాల్వుడు తన సభవిమానంతో విర్రవీగి ఉండడం చూసి ఆ దేవదేవుడు నగర రక్షణకు ఏర్పాటు చేసి దారుకునంతో యుద్ధంలో యుద్ధస్థలికి వచ్చాడు. యుద్ధరంగంలో గరుడ ధ్వజం కనిపించగానే అందరికీ శ్రీకృష్ణ గమనం అర్థమైంది. ఆ ధ్వజం స్పష్టంగా శత్రుమిత్రులందరికీ కనిపించింది. అప్పటికే సాల్వుని సేన దాదాపుగా ధ్వంసమైంది. అప్పుడు వాడు శక్తి ఆయుధాన్ని కృష్ణ సారథిపై విసిరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన బాణాలను ప్రయోగించి ఆ శక్తిని 100 ముక్కలుగా చేశాడు. తర్వాత దేవదేవుడు 16 బాణాలతో సాల్వుని కొట్టి బాణ పరంపరతో విమానాన్ని కొట్టాడు. అప్పుడు సాల్వుడు కూడా ఆయుధ ప్రయోగం చేశాడు. దానితో ఆశ్చర్యంగా శ్రీకృష్ణుని చేతి నుంచి శార్గధనస్సు జారి కింద పడింది. అందరూ హాహాకారాలు చేశారు. అదే అదనుగా సాల్వుడు శ్రీకృష్ణుని నానా రకాలుగా దుర్భాషలాడాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన గదతో వాని మెడ మీద కొట్టాడు. దానితో సాల్వుడు రక్తం కక్కుకున్నాడు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికొచ్చి దేవకీదేవి తనను పంపినట్లుగా చెప్పుకున్నాడు. వాని మాటలు వినేంతటిలో సాల్వుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. యుద్ధరంగానికి వచ్చిన అపరిచితుడు దేవకీదేవి పంపిన వార్తను చెప్తున్నట్టుగా పలుకుతూ సాల్వుడు వసుదేవుని బంధించుకుపోయాడని చెప్పాడు. అది విని శ్రీకృష్ణుడు క్షణమాత్రం నిశ్చేష్టుడయ్యాడు. అంతలోనే సాల్వుడు వసుదేవుని తన వెంట తీసుకుని వచ్చాడు. శ్రీకృష్ణుడు చూస్తుండగానే వాడు వసుదేవుని శిరమును ఖండించి సౌభములో ప్రవేశించాడు. పితృవాత్సల్యం కారణంగా శ్రీకృష్ణుడు క్షణకాల మోహితుడైనా మరుక్షణమే అది సాల్వుని మాయగా తెలుసుకున్నాడు. మరుక్షణమే సాల్వుని మాయ తొలగిపోయింది. అపరిచిత వ్యక్తి కానీ తండ్రి దేహం కానీ కనిపించలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు బాణ పరంపరతో సాల్వుని కవచాన్ని, విల్లును, శిరోమణిని ఛేదించి గాయపరిచాడు. తర్వాత గదతో సౌభమానాన్ని తుత్తునిలు చేశాడు. శ్రీకృష్ణుడు గదాఘాతానికి ముక్కలైపోయిన విమానం సముద్రంలో పడి మునిగిపోయింది. అప్పుడు సాల్వుడు గదని చేపట్టి అచ్యుతుని వైపుకు పరిగెత్తాడు. కానీ శ్రీకృష్ణుడు విషయశాస్త్ర ప్రయోగంతో వాని బాహును ఖండించాడు. తర్వాత చక్రప్రయోగంతో సాల్వుని తల త్రెగి కింద పడింది. అది చూసి సాల్వుని అనునాయులు హాహాకారాలు చేశారు.
పాపి అయిన శాల్వుడు మరణించడం, శోభయానము ధ్వంసం కావడం చూసి స్వర్గంలో దేవతలు దుందుబులు మోగించారు. కానీ శిశుపాల శాల్వుల మిత్రుడైన దంతవక్రుడు శ్రీకృష్ణుడిపై ప్రతీకారం చేస్తానని ముందుకొచ్చాడు. దంతవక్రుడు శిశుపాల పౌండ్రక శాల్వుల మిత్రుడు. తన మిత్రుల వధకు ప్రతీకారం చేస్తానని వాడు గదను తిప్పుతూ ఒంటరిగా శ్రీకృష్ణుడు ఎదుర్కొన్నాడు. సముద్రపు అలలలాగా వేగంగా వస్తున్న దంతవక్రుని శ్రీకృష్ణుడు రథం నుంచి దుమికి నిలువరింపచేశాడు. సముద్ర అల ఎంత వేగంగా వచ్చినా తీరం చెంత నెమ్మదించినట్టు శ్రీకృష్ణుని ఎదుట దంతవక్రుని తీవ్రగతి నెమ్మదించింది. అయినా వాడు బీరాలు పలుకుతూ నానా దుర్భాషలాడాడు. కృష్ణ, నీవు నా మేనమామ కుమారుడవు, అయినా నా మిత్రుల్ని హింసించావు. ఇప్పుడు నన్ను కూడా చంపాలని అనుకుంటున్నావు. కాబట్టి నా గదతో నిన్ను మట్టు పెడతాను. శరీరంలో వ్యాధి వంటి నిన్ను సంహరించి నా మిత్రుల రుణాన్ని తీర్చుకుంటాను. ఈ రకంగా పరుషవాక్కులతో శ్రీకృష్ణుడు నిందిస్తూ దంతవక్రుడు తన గదతో ఆ దేవదేవుని తలపై కొట్టి సింహనాదం చేశాడు. కానీ యదుశిరోమణి ఏమాత్రం చెలింపక బరువైన కౌమోదిక గదతో వాని వక్షస్థలంపై కొట్టాడు. ఆ దెబ్బతో వాడి వక్షస్థలం బద్దలైంది. దంతవక్రుడు రక్తం కక్కుకున్నాడు. కాళ్ళు చేతులు కొట్టుకుంటూ వాడు నేలపై పడి మరణించాడు. శిశుపాలుడు మరణించినప్పుడు ఏ విధంగానైతే వాని శరీరం నుంచి ఒక జ్యోతి వెలువడి అందరూ చూస్తుండగానే శ్రీకృష్ణులో ప్రవేశించిందో అదేవిధంగా దంతవక్రుని విషయంలో కూడా జరిగింది. దంతవక్రుని శరీరం నుంచి ఒక జ్యోతి బహిర్గతమై శ్రీకృష్ణుని శరీరంలోకి ప్రవేశించింది. దానితో జయ విజయులు మూడో జన్మ శాపం పూర్తయిపోయింది. అప్పుడు దంతవక్రుని సోదరుడు విదూరథుడు భాతృశోకంతో నిట్టూర్పులు విడుస్తూ ఖడ్గాన్ని చీబోని శ్రీకృష్ణునిపై దాడి చేశాడు. వాడు సమీపించే లోపలే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో వాడి మస్తకాన్ని ఖండించి వేశాడు. శాల్వుని, వాని శోభయానాన్ని, దంతవక్రుని, వాని తమ్ముని ఈ విధంగా నశింపచేసి శ్రీకృష్ణ భగవానుడు దేవతలచే, మానవులచే, సిద్ధులచే, గంధర్వులచే, విద్యాధరులచే, అప్సరసలచే, పితృదేవతలచే, యక్ష కిన్నెర చారణులచే కీర్తించబడ్డాడు. వారందరూ యశోగానం చేస్తూ పుష్పవృష్టి కురిపించారు. ఆ సమయంలో ఆ దేవదేవుడు వృష్ణి ప్రముఖులతో కూడినవాడే సర్వాలంకృతమైన ద్వారకాపురిలో ప్రవేశించాడు. దంతవక్రుని వధ జరిగిన స్థానం మధురాపురి అని పద్మపురాణం ఉత్తరాఖండలో చెప్పబడింది. శిశుపాల వధ వార్త విని దంతవక్రుడు తనపై దాడి చేయడానికి మధురకు వచ్చాడని తెలిసి శ్రీకృష్ణుడు రథారూఢుడే అక్కడికి వెళ్ళాడు. మధురాపురి ద్వారం చెంత శ్రీకృష్ణ దంతవక్రులు రేయింబవళ్ళు యుద్ధం జరిగింది.
చివరకు శ్రీకృష్ణుడు తన గదతో దంతవక్రుని వక్షస్థలం మీద కొట్టి వధించాడు. పిడుగుపాటుకు కొండబద్దలైనట్టు శ్రీకృష్ణుని గదాఘాతానికి దంతవక్రుని వక్షస్థలం తుత్తినలైంది. అంటే శాలువుని వధానంతరం దంతవక్రుడు మధురాపురి చేరాడనే వార్త నారదుని వల్ల శ్రీకృష్ణునికి తెలియవచ్చింది. అప్పుడు ఆ దేవదేవుడు ద్వారకలో ప్రవేశింపక వాయువేగ మనోవేగాలతో ప్రయాణించే తన రథంలో మధుర చేరుకుని అక్కడ దంతవక్రుని కలుసుకున్నాడు. ఇప్పటికీ మధురాపుర ద్వారం దగ్గర దతీహ అనే గ్రామం ఉంది. అక్కడే దంతవక్రుని వధ జరిగింది. దతీహ అనే పదం దంతవక్రహ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. అంటే దంతవక్రుని వధించినవాడు అని. శ్రీకృష్ణుడు మునిమనుడైన వజ్రునిచే ఆ గ్రామం నిర్మించబడింది. ఆ విధంగా దంతవక్రుని విదూరథుని వధించిన తర్వాత శ్రీకృష్ణుడు యమునా నదిని దాటి వ్రజమునకు వచ్చాడు. ఆ విధంగా నందవ్రజానికి చేరిన శ్రీకృష్ణుడు దుఃఖతప్తులై ఉన్నట్టు తన తల్లిదండ్రులను గోపికాగణాన్ని ఓదార్చాడు. వారందరూ అతనిని ఆలింగనం చేసుకుని అతని కన్నీటితో తడిపివేశారు. పుణ్య తలంపులతో నిండినట్టి కాళింది తీరంలో కేశవుడు గోపవనితతో కలిసి క్రీడించాడని, ఆ విధంగా దేవదేవుడు గోపవేషధారి అయి బహుప్రేమ రసభావాల్ని ఆస్వాదిస్తూ 2 నెలలు అక్కడే గడిపివేశాడని పద్మపురాణంలో చెప్పబడింది. తర్వాత శ్రీకృష్ణుని అనుగ్రహంతో నందాది వ్రజవాసులు తమ భార్యాపుత్రులతో పాటుగా నిత్య ఆధ్యాత్మిక రూపాలను పొందిన వారే దివ్య విమానాన్ని అధిరోహించి పరమ వైకుంఠలోకమైన గోలోక బృందావనానికి చేరుకున్నారు. నందాది వ్రజవాసులకు సకల వ్యాధిరహితమైన స్వధామాన్ని వసగిన తర్వాత శ్రీకృష్ణుడు గగన మార్గంలో ప్రయాణించి దేవతలు స్తుతి చేస్తుండగా తిరిగి ద్వారకలో ప్రవేశించాడు. ఈ విధంగా పద్మపురాణంలో తెలుపబడిన విషయాన్ని మరింత విపులీకరిస్తూ శ్రీల రూప గోస్వామి లఘు భాగవతామృతంలో ఈ విధంగా చెప్పారు. ద్రోణాది దేవతలు పూర్వం వ్రజరాజాది భక్తులుగా ధరిత్రికి వచ్చారు కనుక శ్రీకృష్ణుడు ఇప్పుడు వారిని తిరిగి పరమ వైకుంఠానికి పంపివేశాడు. శ్రీహరి నిరంతరం తన ప్రియభక్తులైన గోకులవాసులతో బృందావనంలో లీలానురక్తుడై ఉంటాడు. గోకులవాసులు ఆ దేవదేవునికి తమ ప్రియతమ భక్తుల కన్నను పరమప్రియమైన వారు. నందగోపాదయ సర్వే జనః పుత్రదారాది సహిత అని పద్మపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఈ విధంగా శ్రీకృష్ణుడు 2 మాసాలు బృందావనంలో విహరించి తల్లిదండ్రులు, బంధుమిత్రులు, గోపవాములు అందరినీ పరమవైకుంఠానికి కొనిపోయి ప్రాకృత చక్షులకు వ్రజలీలకు ముగింపు పలికాడు. ఆ విధంగా అతడు తన పూర్ణాంశతో ఆధ్యాత్మిక జగత్తులోని గోలోకానికి వెళ్ళిపోయాడు. వేరొక అంశతో అతడు రథమునెక్కి ద్వారకకు చేరుకున్నాడు. దంతవక్రుని వధించి వ్రజంలో తన తల్లిదండ్రులను బంధుమిత్రులను కలుసుకొని శ్రీకృష్ణుడు తిరిగి వస్తున్నాడని అందరూ అనుకున్నారు. శ్రీమద్భాగవతంలో చెప్పబడిన ఈ వివరాలు పద్మపురాణంలోని ఉత్తరఖండంలో వివరించబడ్డాయి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ.